శ్రావణ మాసం స్టార్ట్ అయింది. శ్రావణ మాసం స్టార్ట్ అయింది. వరలక్ష్మి పూజలు వచ్చేసినాయి, వ్రతాలు వచ్చేసినాయి. అందరికీ కూడా మీకు అన్ని కూడా మేము అమ్మవార్లను తీసుకొచ్చి ఇక్కడ కళ్ళెదురుకుంటే అయితే కనుక మేము ఫేస్ చేసాము. మీకు నచ్చిన సైజెస్ లో, మీకు నచ్చిన మోడల్స్ లో మనం ఇలాగా డ్రెస్సెస్ కూడా మీకు అంటే అమ్మవారికి మనకి ఈ టైప్ ఆఫ్ అరటి చెట్లు అయితే కనుక మీకు అరటి గెల కూడా వస్తుందండి. మీరు పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి కదండి, వాళ్ళందరికీ కూడా ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. నేనైతే ఇప్పుడు వెంకటరమణ వెండి కట్టుపట్టీలు German silver షాప్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. One of the most popular shop అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి silver లో సో మెనీ కలెక్షన్, అంటే వెండి కట్టుపట్టీల్లో సో మెనీ కలెక్షన్ అయితే ఉంటుంది. German silver లో చాలా ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అయితే క్లియర్ గా మీతో ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది, సో వెండి కట్టుపట్టీలు ఎలా ఉంటాయి ఏంటి ఎవ్రీథింగ్ మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
హాయ్ అండి, నేను మీ వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ German silver నుంచి. మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది. శ్రావణ మాసం స్టార్ట్ అయింది. వరలక్ష్మి పూజలు వచ్చేసినాయి, వ్రతాలు వచ్చేసినాయి. అందరికీ కూడా అందరికీ మైండ్ లో ఫస్ట్ అండ్ ఫస్ట్ వచ్చే పాయింట్ వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ German silver. ఎందుకంటే కనుక మనం ఎవ్రీ ఇయర్ కూడా మనం న్యూ ఐటమ్స్ అంటే కొత్త కొత్త మోడల్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాం కదా. ఈ ఇయర్ ఏ మోడల్ తో మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారు కదా, చూపించేస్తానండి, చూసేసేయండి, చూసేయచ్చు. మీకు అన్ని కూడా మేము అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ కళ్ళెదురుకుంటే అయితే కనుక మేము పేరు చేసాము. మీకు నచ్చిన సైజెస్ లో, మీకు నచ్చిన మోడల్స్, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ లో ఉన్న పీసెస్ ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు సెట్ చేసి ఇమ్మంటే అంటే మీకు ఫేస్, అమ్మవారి మెడలో పూలమాల ఇవన్నీ సెట్ చేసి ఇమ్మన్నా కూడా మేము సెట్ చేసి అయితే ఇస్తాము. మీకు వచ్చేసరికి ఇంత చిన్న పీస్ దగ్గర నుంచి మీరు చూసుకోవచ్చు, అంటే చిన్న చిన్న పీఠాలు పెట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇంత పెద్ద పెద్ద పీఠాలు పెట్టుకునేంత వరకు కూడా మీకు యూజ్ అయ్యే విధంగా మేము అన్ని కూడా డెకరేట్ చేసి పెట్టడం అనేది జరిగిందండి. అంతేకాదండి, మీరు ఫేస్ పెట్టుకుని ఫేస్ దగ్గర నుంచి ఇలా పూలమాలలు అవి కూడా మీరు డెకరేట్ చేసుకోవడానికి కూడా మేము మీకు వీలుగా స్టాండ్స్ కూడా సెట్ చేసి ఇస్తాము. A to Z ప్రతి ఐటమ్ కూడా మీకు మన German silver లోనే దొరికేస్తాయి. మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి 100 షాపులు తిరిగి అక్కడ ఒక పీసు ఇక్కడ ఒక పీసు పర్చేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏ మాత్రము లేదండి. మన వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ German silver అయితే ఒక్కసారి వచ్చి మీరు విజిట్ చేసినట్టయితే మీకు ఎవ్రీ పీస్ ఇక్కడే దొరికేస్తుంది. మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. ఓన్లీ 750 రూపాయలు పెట్టి మనం ఒక్కసారి పర్చేస్ చేసినట్టయితే కనుక లైఫ్ టైం మనం ఎన్నిసార్లు వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కూడా అన్నిసార్లు మన దగ్గర అమ్మవారు అయితే సిద్ధంగా ఉంటుందండి. ఇందులో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మనకి మనం ఇందాక అమ్మవారి ప్రతిమలు చూసాం కదండి, అమ్మవారి హ్యాండ్స్, లెగ్స్, మీకు హెడ్స్ ఉన్న ప్రతిమలు చూసాం కదండి. అవే కాదండి, మనం ఇలాగా డ్రెస్సెస్ కూడా మీకు అంటే అమ్మవారికి మనం సపరేట్ గా ఎక్కడికో వెళ్ళి డ్రెస్సెస్ తెచ్చుకోకుండా మీకు డ్రెస్సెస్ కూడా మేము అవైలబుల్ చేసేసామండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇంత చిన్న దగ్గర ఇంత చిన్న ప్రతిమ దగ్గర నుంచి కూడా అంటే మీరు ఇలాగా దీన్ని సెట్ చేసుకోవచ్చు.
ఇలా ఒక కలసం చెంబు పెట్టుకుని కలసం చెంబు మీద వెనకాల మనకి కోకోనట్ కొబ్బరికాయ సపోర్ట్ ఇచ్చుకుని మీరు ఎదర ఫ్రంట్ ఫేస్ భాగం పెట్టుకుని మీకు ఫేసెస్ లో కూడా silver కానీ గోల్డ్ కానీ లేదు మీకు ఎనామిల్ పెయింట్ తో ఉన్నాయి కూడా మా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. దానికి డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
స్టార్టింగ్ ప్రైస్
ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు పీస్ మనకి కన్వర్ట్ చేసిన దాన్ని బట్టి మేడం, మనం రెడీ చేసిన దాన్ని బట్టి డెకరేషన్ బట్టి ఉంటుంది.
డెకరేషన్ బట్టి మనకి ఉంటుంది.
అంటే మనకి సపరేట్ సపరేట్ అనుకోండి, ఇప్పుడు ఇంత మేకప్ ఉన్నా రెడీ అయిపోయి ఉన్నా దానికైతే కనుక మీకు 1100 రూపాయలు పడుతుంది. అలా మీకు ఒక్కొక్కటి ఒక రకంగా వెయిట్ అనేది పడుతుంది. అంతేకాదండి, ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ మమ్మల్ని అరటి చెట్లు అనేవి అడుగుతున్నారండి. అరటి చెట్లు పెట్టుకోవాలి, పూజా వ్రతాలు జరుగుతున్నాయి, మనం అరటి చెట్లు పెట్టుకుంటాం, ఒకసారి పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా అవి వాడిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి ఈ టైప్ ఆఫ్ అరటి చెట్లు అయితే కనుక మీకు అరటి గెల కూడా వస్తుందండి. మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు, అరటి చెట్టు ప్లస్ అరటి గెల కూడా వస్తుంది. మనకి రియల్ గా అరటి చెట్టు చూస్తే ఎలాగైతే ఉంటుందో ఇది కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1100 రూపీస్ అండి. ఓన్లీ 1100 రూపాయల్లో మనకి పేరు మేడం, పేరు 1100కు వస్తుందండి. లక్ష్మి మనకి విగ్రహాలు మనకి చిన్న సైజ్ దగ్గర నుంచి మీరు ప్రీవియస్ వీడియోలో చూసారు, మనకి గోడౌన్ స్టాక్ లో చూపించాము. చిన్న సైజ్ దగ్గర నుంచి అంటే 1 ఇంచ్ ప్రతిమల దగ్గర నుంచి మనకి ఇంత పెద్ద ప్రతిమల వరకు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి అండి. ఇవి కూడా మీకు రీజనబుల్ రేట్స్ లోనే ఉంటాయండి ప్రతి ఒక్కటి కూడా. మీకు అవే కాదండి, అమ్మవారి మెడలో వేసే మాలలు, మీరు మాలలు క్లియర్ గా చూడొచ్చు. మీకు మాలలు కొన్ని కొన్ని చోట్ల సైజెస్ దొరకవు, బట్ మీకు ఇక్కడ అయితే కనుక ఆ ప్రాబ్లం లేదు, మీరు చూసుకోవచ్చు. ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి ఇది వచ్చేసరికి ఓన్లీ 1380 రూపాయలండి. 1380 రూపాయలు పెట్టి మనం ఒక్కసారి ఒక హారం కనుక పర్చేస్ చేసినట్టయితే కనుక ఇది అమ్మవారి మెడలో వేయడానికి పూలమాల లైఫ్ టైం అండి. మీకు ఏ ఫంక్షన్ జరిగినా, ఏ అకేషన్ జరిగినా, ఏ నోములు జరిగినా దీన్నే యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇదైతే కనుక మీకు గోల్డ్ silver మిక్సింగ్ అండి. ఇది వచ్చేసరికి ఓన్లీ 1920 రూపాయలండి. ఇది బాగా హెవీ అండి. చాలా మంది దగ్గర పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి కదండి, వాళ్ళందరికీ కూడా ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఫుల్లీ silver లో వచ్చింది మీకు. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 4430 రూపీస్ అండి, 4430 రూపాయలండి. అవే కాదండి, మీరు క్లియర్ గా చూడొచ్చు అరటి చెట్లు అంటే మనం కలసం పక్కన అమ్మవారి పక్కన డెకరేట్ చేసుకోవడానికి అరటి చెట్లు అండి. అరటి చెట్టు వచ్చి ఓన్లీ 780 రూపీస్ అండి. ఓన్లీ 780 రూపాయల్లో అరటి చెట్టు అండి. ఇది గోల్డ్ కలర్ లో ఉంది. ఇందులో మీకు silver కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. అంతేకాదండి, మనకి ఇక్కడ చూసుకునేసరికల్లా ఫ్లవర్స్ మనకి 108 ఫ్లవర్స్ స్టాండ్స్ ఉంటాయి, అందులోకి మనం గోల్డ్ ఫ్లవర్స్ పెట్టుకుంటాం కదండి, ఆ ఫ్లవర్స్ కానీ ఇవి వచ్చేసరికి మనకి చామంతి పూలు అంటారు కదండి, చామంతి పూలు. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, మీకు చూసుకోవచ్చు మీరు. ఇందులో కూడా గోల్డ్ ప్యాటర్న్, silver ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇందులో స్టోన్ వర్క్ ఉన్నాయి కూడా ఉన్నాయి, ఎనామిల్స్ తో ఉన్నాయి కూడా ఉన్నాయి. అంతేకాదండి, మీరు చూసుకున్నట్టయితే కనుక మనం అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములు పేర్చుతూ ఉంటాం. అవి చాలా మంది silver లో పేర్చారనుకుంటారు, బట్ నవర్ డేస్ silver ఉన్న వేటికి మనం పేర్చడం అనేది అయితే జరగట్లేదు. బట్ ఇక్కడైతే మీకు ఆ ప్రాబ్లం అవసరం లేదు. మీకు ఇక్కడ చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
అంతేకాదండి బిల్వ పత్రాలండి. మనం పూజ టైంలో పెట్టుకుంటాం, ఆకులు అవి పెట్టుకుంటాం కదా, అందులో బిల్వ పత్రాలు మీరు క్లియర్ గా చూడొచ్చు. బిల్వ పత్రాలు కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇందులో మీకు silver గోల్డ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మీరు ఇది సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు మేడం, ప్యాకెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు మీరు. కవ్ అండ్ కాఫ్ మీరు ఎప్పటి నుంచో చూస్తున్న కవ్ అండ్ కాఫ్, అందులో కొంతమంది అడుగుతున్నారు 100 రూపీస్ కాదండి ఇంకా తక్కువ నుంచి ఉన్నా కూడా మాకు కవ్ అండ్ కాఫ్ చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి వరకు కూడా మేము చాలా అంటే చాలా చిన్న సైజ్ లో కూడా కవ్ అండ్ కాఫ్ అనేది తీసుకురావడం జరిగిందండి. మీరు క్లియర్ గా జూమింగ్ లో చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఓన్లీ 147 రూపీస్ అండి, ఓన్లీ 147 రూపాయలండి. అమ్మవారి విగ్రహాలు చూపించాము, డెకరేటింగ్ ఐటమ్స్ చూసాము, అమ్మవారి దగ్గర పెట్టుకున్న అరటి చెట్లు చూసాము, అమ్మవారి ఫేసెస్ చూసాము. మరి అమ్మవారి పీఠాలు కూడా చూపించేయాలి కదండి మీకు. సింహాసన పీఠం అండి, మీరు చూడొచ్చు. ఫుల్లీ నౌషి వర్క్ అండి. ఐటమ్ అంతా కూడా ఫుల్లీ నౌషిక్ వర్క్ వచ్చింది. మీరు ఇందులో యాంటిక్ పీసెస్ కావాలన్నా కూడా మా దగ్గర బల్క్ లో స్టాక్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. Number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయి. అంతేకాదండి తెల్ల ఏనుగులు, లక్ష్మీదేవి పక్కన మనం తెల్ల ఏనుగులు పెట్టాలనుకుంటాం కదండి, వాళ్ళకు కూడా ఇక్కడ తెల్ల ఏనుగులు కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. మీరు చూసుకోవచ్చు క్లియర్ గా. వైట్ ఎలిఫెంట్స్ ఇది వచ్చేసరికి మీకు ఓన్లీ 575 రూపీస్ అండి, ఓన్లీ 575 రూపాయలండి. మీకు ఇందులో సైజెస్ ఉంటాయి, పెద్ద సైజ్ దగ్గర నుంచి చిన్న సైజ్ వరకు ఉంటాయి. ఇందులో మీకు ఎవరికైనా బల్క్లో స్టాక్ కావాలన్నా కూడా మేము అవైలబుల్ చేయగలము. మీకు పంచపాత్రలు కానీ, ప్లేట్స్ కానీ, ప్రసాదం పళ్ళాలు కానీ A to Z అండి, ఎవ్రీ పీస్ మీకు అవైలబుల్ అనేది ఉంది. చేసుకుని పెట్టుకున్నామండి, మీరు దాన్ని కూడా చూడొచ్చు క్లియర్ గా. మేము ఇక్కడున్న ఐటమ్స్ అన్నిటిని కూడా యూజ్ చేసి అమ్మవారిని సెట్ చేసాము. అట్ the same time కింద ఎలిఫెంట్స్, కింద కూడా ఇంకో అమ్మవారి ప్రతిమను కూడా పెట్టాము మేము. అట్ the same time ఎవరైనా ఇలాగా మెట్టులు టైప్ పెట్టుకోవాలనుకున్నా కూడా, ప్రమిదలు కానీ దీపాలు కానీ పెట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళకు కూడా ఈ రకంగా యూజ్ అయ్యే స్టాండ్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి. అంత చిన్న సైజ్ దగ్గర నుంచి ఇంత పెద్ద సైజ్ వరకు మన దగ్గర కుందులు అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు. ఇందులో శంకు చక్రాలు కూడా వచ్చినాయి. ఇది మీరు సపరేట్ పాట్ తీసుకోవాలన్నా కూడా సపరేట్ సపరేట్ పాట్స్ అనేవి వస్తాయండి శంకు చక్రాలు. అంతేకాదండి అరటి చెట్లు మనకి ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి అండి, ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇది అరటి చెట్లు స్టార్టింగ్ వచ్చేసరికి మీకు 700 లో ఉందండి, 800 లో ఉంది. అంటే సైజుని బట్టి మోడల్ ని బట్టి ఉంటుంది ఇది మీకు. ఇందులో మీకు 2 ఫీట్స్ చెట్లు కూడా అవైలబుల్ ఉన్నాయండి. అరటి చెట్లు పెద్ద పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
గ్రీన్ కలర్ లో కావాలంటే గ్రీన్ కలర్ లో
యా, మీకు నేచురల్ లుక్ లోనే ఉండాలి అనుకుంటే మనకు నేచురల్ లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. లేదు నేను silver లో పెట్టుకుంటాను అనుకుంటే మీకు silver లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ పూజా సామాన్లు మాత్రమే కాదండి, మీరు చూసుకోవచ్చు. మనకి రిటర్న్ గిఫ్ట్స్ కానీ లేదు గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, మనం ఏమైనా హౌస్ డెకరేట్ చేసుకోవడానికి డెకరేటివ్ ఐటమ్స్ కానీ A to Z every item అయితే కనుక మీకు సింగిల్ పీస్ దగ్గర నుంచి మీకు బల్క్ స్టాక్ వరకు అయితే మేము అవైలబుల్ చేయగలమండి. మీకు రెడీ టు అవైలబుల్ కూడా ఉంటాయి మా దగ్గర ఐటమ్స్ అన్ని.
కొరియర్.
ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక పీసు రెండు పీసులు కాదండి, ఇక్కడ బలుగులో స్టాక్ అయితే ఉంది మనకైతే చూపించడానికి మీకు. మీరు ఇందులో వచ్చేసరికి ట్రేస్ కానీ, లేదు ఇలా దీపపు కుందులు కానీ, లేదు మీరు ఇలాగా పసుపు కుంకుమ పెట్టుకునే గిన్నెలు కానీ, ఎవ్రీ ఐటమ్ అండి. మీకు ప్లేట్స్ దగ్గర నుంచి స్పూన్స్ వరకు. అంతేకాదండి, మనకు ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి కావాల్సిన మనకి పాలవెల్లులు కూడా అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. మీరు చూసుకోవచ్చు, పాలవెల్లులు కూడా అవైలబుల్ ఉన్నాయి. పాలవెల్లులో మీకు లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు పాలవెల్లులు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని వీడియోస్ చేసినా మనకి కంటెంట్ అయితే తగ్గదు, అంత స్టాక్ అయితే ఉంది. మేము పీస్ టు పీస్ అనేది చూపించలేకపోవచ్చు. బట్ ఎవరన్నా మీరు ఆన్లైన్ చేసుకుందాం అనుకున్నా కూడా మేము స్క్రోలింగ్ లో ఆన్లైన్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం మీకు. మీరు వీడియో కాలింగ్ లో కూడా మీకు ఏదైనా మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ అన్ని కూడా మేము చూపించడం అనేది జరుగుతుందండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమన్నా మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమన్నా బల్క్లో స్టాక్ కావాలనుకున్నా కూడా సికింద్రాబాద్ లో మా స్టోర్ ఒకటి ఉందండి. సికింద్రాబాద్ జనరల్ బజార్ మహంకాళి టెంపుల్ పక్కన. మీకు at the same time Rajahmundry కూడా స్టోర్ ఉంది. Rajahmundry గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ డౌన్ లో మీరు విజిట్ చేయొచ్చు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, హ్యాపీ షాపింగ్ చేయొచ్చు. Thank you.